నేను మీ మమత, నా ఛానల్కి మీకు స్వాగతం. పూరి పూరీలోకి కర్రీ చూద్దామా అండి. ఉల్లగడ్డలు శుభ్రం చేసి కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు పెట్టుకొని, విజిల్ వచ్చిన తర్వాత ఒలిచి పక్కన పెట్టుకోండి. రెండు ఉల్లిపాయలు, ఒక్క టమోటా, కారానికి సరిపోయే పచ్చిమిర్చి కట్ చేసుకొని ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి అవి వేగిన తర్వాత టమోటా వేసి, టమోటా వాడిన తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న ఉల్లగడ్డలు వేసుకొని, కారం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. వేసి తగినంత ఉప్పు పసుపు వేసి వాటర్ పోసి బాయిల్ చేసుకుంటూ ఉండగా శనగపిండి అందులో సోంపు వేయించి పౌడర్ చేసి పెట్టుకొని ఉంటానండి నేను. ఆ పౌడర్ని కొంచెం యాడ్ చేసి అందులో కలుపుకొని కొద్దిసేపు కొన్ని ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఉడికించుకొని దించేసుకోవటమే. పూరీ పిండిలో తగినంత ఉప్పు పాలు వేస్తానండి నేను. పాలు వేస్తే ఆయిల్ ఎక్కువ లాగదు అంటారు, అందుకోసం నేను ఎప్పుడూ చపాతీ పిండికైనా పూరీ పిండికైనా పాలు వేసి కలిపి పెట్టుకుంటాను. పూరి ఇలా డీప్ ఫ్రై చేసుకోవడమే.